కన్సీవ్ అవ్వట్లేదని నేను చెక్ చేయించుకున్నాను. నా వైఫ్ చెక్ చేస్తే అంత బాగానే ఉంది. నాకు చెక్ చేస్తే ఈ సెమెన్ అనాలిసిస్లో రిపోర్ట్ కొంచెం స్పెర్మ్ మొటిలిటీ తక్కువ ఉంది, స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంది అన్నారు. ఆ తర్వాత అదే మళ్ళీ చేస్తే కూడా సేమ్ అలాగే ఉంది. ప్రాబ్లం ఏంటని చెప్పి స్కాన్ రాస్తే అందులో ఈ వెరికోసిల్ ఎఫెక్ట్ ఉందని చెప్పి grade three grade four left side ఉన్నట్టుగా చెప్పారు.
ఎఫెక్ట్ ఉందని వచ్చింది.
దాని గురించి సర్జరీ చేయించుకోవాలా ఏంటి లేదంటే ఒపీనియన్ కోసం.
ఒపీనియన్ కోసం వచ్చారు. అసలు మీకు ఈ varicocele grade three grade four అనేది స్కాన్ లోనే కనపడుతుంది అన్నారు. మీకేమైనా దానివల్ల ఏమైనా లక్షణాలు ఏమైనా తెలిసినాయా?
నాకు పెయిన్ కానీ అలా ఏం రాలేదు. అంటే నేను ముందే పెయిన్ వస్తుందని అటెండ్ అయ్యేవాడిని, కానీ నాకు పెయిన్ అనేది ఏం లేదు.
పెయిన్ కానీ, పెయిన్ వాపు రావటం కానీ, బాల్ సైజ్ చిన్నగా ఉండటం కానీ, నరాలు ఉబ్బినట్టు ఉండటం కానీ ఏం చేంజెస్ లేవు.
ఆహా, ఏం లేదు. అసలు ఆహా, లేదు, ఏం చేంజెస్ లేదు అసలు.
ఓన్లీ స్కాన్ ఫైండింగ్ మనకి కాకపోతే కౌంట్ కొంచెం తక్కువ ఉంది, ఫోర్ మిలియన్ అట్లా ఉంది అని చెప్పి ఇచ్చారు కౌంట్.
స్కాన్ ఫైండింగ్ ద్వారా బయటపడింది. కౌంట్ తక్కువ. అవును, ఇచ్చాను.
సో దానికి ఒపీనియన్ కని వచ్చారు.
అవును.
ఇప్పుడు ప్రెగ్నెన్సీస్ రానప్పుడు మనకి సర్జరీ చేయించుకుంటే ఒక థర్టీ పర్సెంట్ వరకు మనకి సర్జరీ వల్ల కౌంట్ పూర్తిగా తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ముందు దీనికి ఇంకా ఏమైనా కాజెస్ ఉన్నాయా అనేది కూడా మనం చూసుకుని దానికి రిలేటెడ్ గా మెడికేషన్స్, ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? డైట్ అది కరెక్ట్ గా తీసుకుంటారా?
డైట్ కరెక్ట్ ఉంది. కాకపోతే నిద్ర కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. నిద్ర రోజు నైట్లో పడుకోవడం, నైట్ డ్యూటీస్
నైట్ డ్యూటీస్ ఉంటాయి, ఎక్కువసేపు నుంచోటం అట్లా ప్రాబ్లం ఉంటుందా?
నుంచోవడం కూడా కొంచెం ఉంటుంది.
ఓకే, సో కొద్దిగా కొంతమందికి ఇట్లా ఎక్కువసేపు నుంచుని ఉన్నప్పుడు కూడా ప్రెషర్ ఎక్కువై కూడా వెరికోస్ వెరికోసీల్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఉమ్.
హలో వ్యూవర్స్, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. చాలా రోజుల తర్వాత ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మగవారిలో సంతానలేమి సమస్యతో బాధపడుతున్నప్పుడు ఈ సంతానం కలగటానికి గల కారణాల్లో మనకి స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉంది కానీ, రిపీటెడ్గా ఐవీఎఫ్స్ ఫెయిల్ అవుతున్నాయి అని కానీ ఉన్నప్పుడు అల్ట్రాసౌండ్ స్కాన్ చేసిన, మేల్ కన్సల్టేషన్, ఆండ్రాలజీ క్లినిక్స్కి వెళ్ళినప్పుడు వెరికోసీల్ అని బయటపడుతూ ఉంటుంది. అయితే ఈ వెరికోసీల్ ఉన్నప్పుడు ప్రతిసారి సంతానం కలగటానికి ఇబ్బందులు ఏర్పడతాయా? ప్రతి వ్యారికోసీల్ అని రాగానే సర్జరీయే దానికి సొల్యూషనా? ఎటువంటప్పుడు వైద్యుల్ని సంప్రదించాలి? ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఈ వెరికోసీల్కి గల పాత్ర ఏంటి? దీన్ని మనం ఎలా ఈ వెరికోసీల్ని మనం కంట్రోల్ చేసుకుని కానీ క్యూర్ చేసుకుని కానీ ప్రెగ్నెన్సీస్ రావటానికి ఎట్లా మీరు ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రతి వంద మందిలో పదిహేను మందికి వెరికోసీల్ సమస్య ఉంటూ ఉంటుంది. అయితే వెరికోసీల్ సమస్య ఉన్న ప్రతి ఒక్కళ్ళకి సంతానలేమి సమస్య, పిల్లలు కలగటానికి కష్టతరం అవటం అయ్యే అవకాశాలు ఉండదు. కొన్ని సందర్భాల్లో మాత్రమే ఈ వెరికోసీల్ సమస్య వలన పిల్లలు కలగటానికి ఆటంకాలు ఏర్పడతాయి. అసలు ఈ వెరికోసీల్ అంటే ఏంటి? నార్మల్గా మనకి వృషణాలు ఏవైతే ఉన్నాయో టెస్టిస్, ఈ టెస్టిస్ ఏదైతే ఉంటుందో ఈ టెస్టిస్ చుట్టూగా మనకి నరాలు ఉంటాయి. సో వీటిని రక్త ప్రసరణ హార్ట్ నుంచి బ్లడ్ తీసుకొచ్చి న్యూట్రిషన్, మీరు తీసుకునే డైట్లో ఉండే న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఈ టెస్టిస్కి చేర్చి టెస్టిస్లో స్పర్మ్ ప్రొడక్షన్కి ఉపయోగపడి దాని నుంచి వచ్చే చెడు రక్తం మళ్ళీ వెనక్కి ప్యూరిఫికేషన్ కోసం హార్ట్కి తీసుకెళ్ళిపోతుంటాయి. ఈ నరాల్లో నార్మల్గా ఎప్పుడు కూడా మనకి వీన్స్ అంటాం. వెనక్కి తీసుకెళ్ళిపోయే చెడు రక్తం వెనక్కి తీసుకెళ్ళిపోయే వాటిని వీన్స్ అంటాం. వీన్స్లో ఇట్లా వాల్వ్స్ ఉంటాయి. ఈ వాల్వ్స్లో డ్యామేజ్ అయినప్పుడు, ఆ వాల్వ్స్ ఓపెన్ అయిపోయినప్పుడు ఈ చెడు రక్తం అంతా కూడా అక్కడే ఉండిపోతుంది. సో ఆ చెడు రక్తం అక్కడే ఉండిపోయి అది వెనక్కి వెళ్ళటానికి ఎక్కువ సమయం అవటం వలన ఆ వీన్స్ అన్నీ ఉబ్బిపోయి మీకు వెరికోసీల్ అనేది వరి బీజాలు వాపు అంటూ ఉంటారు. సో ఆ సమస్య వస్తూ ఉంటుంది. సో ఈ బీజాల్లో మనకి ఈ బ్లడ్ అక్కడే ఉండిపోయి స్టాగ్నెట్గా ఉండిపోతే ఏమవుతుంది, అసలు ఏంటి సమస్య? నార్మల్గా మనకి ఈ బ్లడ్ సర్క్యులేషన్, అసలు టెస్టిస్ ఎందుకు బయటకు ఉంటుంది మీకు అనేది తెలుసా? సో టెస్టిస్ బయటకి ఒక పల్చటి స్కిన్తో పాటు మాత్రమే బయటకుండి ఓన్లీ బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ, టెస్టిస్ నుంచి వచ్చే స్పర్మ్ బయటకు వచ్చే కార్డ్ మాత్రమే మనకి అటాచ్ అయి ఉంటుంది. సో నార్మల్ బాడీ టెంపరేచర్ కన్నా కూడా వృషణాల్లో టెంపరేచరు ఒక ఒకటి నుంచి రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ తక్కువగా ఉంటుంది. దీనివల్ల స్పర్మ్స్ చనిపోకుండా ఉండటానికి, వాటి కదలికలు మంచిగా ఉండటానికి, న్యాచురల్ ఫినామినన్లో ఈ టెంపరేచర్ తక్కువగా ఉండటం కోసము టెస్టిస్ మనకి బయటికి ఉండటం అనేది న్యాచురల్ ప్రకృతి పరంగా చేయటం జరిగింది. సో ఇప్పుడు ఈ వృషణాల దగ్గర చుట్టూగా రక్త ప్రసరణ ఎక్కువైపోయింది అనుకోండి, మీ బాడీలో ఉండే బ్లడ్లో ఉండే టెంపరేచరు ఈ టెస్టిస్ యొక్క టెంపరేచరు సమానంగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు వాటి నుంచి అక్కడ ప్రొడ్యూస్ అయ్యే స్పర్మ్స్ ఉత్పత్తి మీద ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. స్పర్మ్స్ చనిపోవటం కానీ, స్పర్మ్ యొక్క మార్ఫాలజీ ఆకారాలు మార్పులు రావటం కానీ ఇటువంటి సమస్యలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే ఈ వెరికోసీల్ ఉన్నప్పుడు ఎటువంటి లక్షణాలు ఉంటాయి, దీనివల్ల వచ్చే సమస్యలు ఏంటి?
వెరికోసీల్ ఎప్పుడైనా కూడా మనకి మీకు ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే ఎటువంటి లక్షణాలు మనం చూసుకోవాలి. కొంతమంది ఎక్కువసేపు కూర్చుని ఉన్నప్పుడు ఈ నరాల్లో, ఈ వీన్స్లో ఉండే బ్లడ్ అక్కడ ఎక్కువసేపు స్టాగ్నెట్గా ఉండేటప్పటికి ఒక రకమైన లాగేస్తున్నట్టు, డ్రాగింగ్ పెయిన్ అంటారు, లాగుతున్నట్టు నొప్పి అట్లా ఉంటూ ఉంటుంది. సో బీజాల దగ్గర, గజ్జల దగ్గర నుంచి నొప్పి వస్తుంది, లాగుతున్నట్టుంది, ఇటువంటిది వెరికోసీల్కి ముఖ్యమైన లక్షణం. బీజాలు ఏమైనా వాపు ఉన్నా, ఇదివరకటికి మీకున్న బీజాలు రెండిటి సైజుకి ఇప్పటికీ సైజ్ ఏమైనా తగ్గుతున్నట్టు అనిపిస్తుందా, లేదా ఒక బీజం ఇదివరకు సమానంగా ఉన్నాయి, నార్మల్గా ఉన్నాయి, ఇప్పుడు ఒకవైపు బీజం సైజు తగ్గిపోతున్నట్టు అనిపిస్తుంది అని అనిపించిన, చేయి పెట్టి తట్టుకుని చూసినప్పుడు నరాలు తగులుతున్నట్టున్న, బీజం పైన మనకు నార్మల్గా వీన్స్ ఇవన్నీ ఎట్లయితే కనపడుతూ ఉంటాయో ఇటువంటి నరాలు ఇవన్నీ కూడా బీజం మీద ఎక్కువగా కనిపిస్తున్నట్టున్న ఇటువంటి అన్నీ కూడా వెరికోసీల్ యొక్క లక్షణాలు. ఈ వెరికోసీల్ వచ్చినప్పుడు ఎప్పుడు మీరు డాక్టర్ని కలవాలి అనేది చూసుకుంటే ముఖ్యంగా ఇట్లా స్వెల్లింగ్, మార్పులు ఏమైనా ఉన్న సైజులో కానీ, లేదా నరాలు వాపు కొత్తగా కనపడుతున్నట్టున్నా, ఇటువంటప్పుడు పెయిన్ ఎప్పుడు కొంచెంసేపు కూర్చుని ఉండగానే ఎక్కువగా నొప్పి వస్తుంది అని అనిపిస్తున్నప్పుడు, సంతానం కలగటానికి ఇబ్బందులు ఏర్పడుతున్నప్పుడు మీరు వైద్యుల్ని సంప్రదించాల్సి ఉంటుంది. అసలు ఈ వెరికోసీల్ ఎట్లా వస్తుంది, దీనికి గల కారణాలు ఏంటి, నాకే ఎందుకు వచ్చింది ఈ వెరికోసీలు, మా మా పేరెంట్స్కి కానీ ఎవరికీ లేదు, ఇదేమైనా జీన్స్లో కారణమా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. వెరికోసీల్కి గల కారణాలు, ఈ నరాలు ఏదైతే వీక్నెస్ రావటానికి గల కారణాలు ఒక రకమైన జెనెటిక్ ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే జన్యుపరమైన లోపాలు ఉన్నప్పుడు మా పేరెంట్స్కి లేవు, మా తాతగారికి లేవు, నాకెందుకు వచ్చింది అని అనుకుంటూ ఉండొచ్చు. సో వాళ్ళకి ఒక స్టేజ్ ఆఫ్ వెరికోసీల్ తొలి దశలో ఉండి, grade one, grade two grades నేను తర్వాత చెప్తాను. సో తొలి దశలో ఉండి వాళ్ళకి సంతానం కలగటానికి ఇబ్బందులు లేకపోవటం వలన వాళ్ళు పెద్దగా పట్టించుకుని ఉండకపోవచ్చు. సో ఇక్కడ ఆ గ్రేడింగ్ ఇంక్రీజ్ అయ్యటం వలన మీకు ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంకోటి ఏంటంటే ఎక్కువసేపు నుంచుని ఉండి వర్క్ చేసినప్పుడు చాలామందికి వెరికోజ్ వీన్స్ అని చెప్పి కాళ్ళల్లో కూడా నరాలు వాస్తూ ఉంటాయి. ఈ సమస్య, ఈ వెయిట్ ఎక్కువగా ఉండి ఎక్కువసేపు నుంచున్నప్పుడు ఆ రక్తం ఎక్కువసేపు స్టాగ్నేట్ అయిపోయి అక్కడే ఉండిపోయినప్పుడు ఈ వీన్స్లో ఉండే వాల్వ్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు వర్క్ చేసుకుంటున్నప్పుడు కూడా ఎక్కువసేపు నుంచుని పనిచేసే వాళ్ళల్లో ఈ వరికోసీల్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం.
వెరికోసిల్ గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఈ వెరికోసిల్ గ్రేడింగ్, ఆ గ్రేడింగ్ ఎప్పుడు సర్జరీ చేయించుకోవాలి, దాని యొక్క రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.